అందరికీ నమస్కారం. Navyandhra talent H K T V. ఈరోజు మనం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి పంచాయతీ జొన్నవారిగూడెం చెందిన ఆనందరావు గారు అనే ఒక మంచి కళాకారుల్ని మనం ఈరోజు కలవటానికి ఇచ్చేసాం. అయితే ఈయన సత్యహరిశ్చంద్ర అనే నాటకం నేర్చుకుని మన చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు కానీ చరిత్రను కానీ మర్చిపోకుండా ఉండడం కోసం రాబోయే తరానికి అందించాలనే ఒక మంచి సదుద్దేశంతో వారి గురువుగారు అయినటువంటి శ్రీ ఎడవల్లి నానిబాబు గారు సహకారంతో సత్యహరిశ్చంద్రీయం అనే నాటకాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ఆనందరావు గారితో ముఖాముఖి కార్యక్రమం. ఆనంద్ గారు, మీ గురించి మీ మన ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయండి.
అయ్యా నమస్కారం సార్. ఆనందరావు సార్, మాది జొన్నవారిగూడెం గ్రామం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా అండి మాది.
ఓకే ఓకే అండి.
అయ్యా నేను ఒక లారీ డ్రైవర్ని సార్. నేను నాకు ఒక అబ్బాయి, అమ్మాయి.
ఓకే.
నేను దాదాపుగా ఈ నాటకం, హరిశ్చంద్ర నాటకం, రామాంజనేయుద్ధం, గయ్యపాఖ్యానం ఇవన్నీ కూడా అండి దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి నాటకాలకి వెళ్ళి చూసుకుంటూ, డివి సుబ్బారావు గారు ఒకప్పుడు తెనాలిలో పాడుతూ ఉంటే ఇక్కడ నుంచి తెనాలి వెళ్ళి వారి నాటకం చూసి ఇది మనం ఎందుకు నేర్చుకోకూడదు అని చెప్పేసి ఒక పట్టుదలతో మా గురువుగారు నానిబాబు గారి దగ్గరికి వెళ్ళి ఆయన, అయ్యా మరి ఇది మాకు ఇలా నేర్పించాలి బాబు అని అంటే, అలాగే అన్నం తప్పులేదు, మీరు నేర్చుకోండి, నేనున్నాను కదా వెనకాలని చెప్పి వారు మాకు ప్రోత్సహించి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి ఇవాళ స్టేజీలు ఎక్కించి పాడేస్తున్నారండి వారు.
ఓకే. ఓకే అండి. ఓకే. అవునండి.
ఇంతగా ఇది ఇదివరకే ఎంతోమంది గురువులు వచ్చేవారండి నా దగ్గరికి.
అవునండి.
వాళ్ళు ఏదో మొత్తం నాలుగు మాటలు చెప్పటం వెళ్ళిపోవటం అలా జరిగిపోయేదండి.
అవునవును.
మా గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత పూర్తిగా దీని విషయం ఇది, దీని యొక్క విధానం ఇది, ఈ రకంగా చేయాలి, ఈ రకంగా చేస్తే మీరు నాటకం స్టేజీ ఎక్కుతారు, ఆ స్టేజీ ఎక్కారనుకోండి తర్వాత ఇంకో మెట్టు మీరు ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి మాకు మంచి భరోసా ఇచ్చి ధైర్యం ఇచ్చారండి.
అవును. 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 ఓకే.
ఆ తర్వాత మా గురువు గారిని తీసుకొని మేము ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఐదు సంవత్సరాల నుంచి వారి దగ్గర నేర్చుకుంటున్నాం, వారు తీసుకెళ్తున్నారు, నాటకాలు ఆడిస్తున్నాం.
మీరు సాధన చేస్తున్నారు. ఓకే.
మేము ఏదన్నా మాకు తెలిసిన కమిటీల దగ్గర మేము వెళ్ళి అయ్యా మాకు నాటకం అని చెప్పి అడుగుతున్నాం, మేము కూడా తీసుకుంటున్నాం, ఆడుతున్నామండి.
ఓకే. అవునండి.
దాదాపుగా ఒక ఒక ఇరవై నాటకాల దాకా ఆడామండి గురువుగారి సారథ్యంలో.
అయితే ఓకే. ఓకే.
అయ్యా దీని చరిత్ర పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాకు ఇది స్టార్ట్ అయిందండి.
మీకు స్టార్ట్ అయింది.
నేను నేర్చుకున్నానండి పంతొమ్మిది వందల తొంభై ఐదులో పట్టుదల పట్టా.
ఓకే.
ఈ నాటకం మనం ఎందుకు నేర్చుకోకూడదు, మనకు అక్షరం లేకపోతే ఏమైంది, గురువుగారు ఉన్నారు, ఆయన చెప్తారు, గాత్రం ఉంటే చాలు అని చెప్పేసి పట్టుదలగా నేర్చుకుంటూ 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 పాడుకుంటూ వస్తున్నామండి.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అయ్యా
అయితే మీరిప్పుడు ఈ నాటకం నేర్చుకున్నారు. ఓకే.
అయ్యా
నాటకాలు నేర్చుకుంటూ నాటకాన్ని వృత్తిగా చేస్తున్నారా? మరి ఇంకొక పని ఏమైనా చేస్తున్నారా?
నేను లారీ డ్రైవర్ని సార్.
హ్మ్.
లారీకి వెళ్తాను, డ్యూటీ దిగి వస్తాను, పిల్లల్ని చూసుకుంటాను.
లారీకెళ్తూ హ్మ్. ఓకే. అవును.
నాకు అబ్బాయి అమ్మాయి అండి, వాళ్ళని చూసుకుంటాను.
ఓకే అండి. హ్మ్.
మళ్ళీ ఖాళీ టైంలో గురువుగారిని రప్పించేసి ఇక్కడ ప్రాక్టీస్ అవుతాను.
ప్రాక్టీస్ చేసుకుంటుంటారు.
ఆయ్
ఓకే. అంటే మీకంటే కళ అంటే మనకి విపరీతమైనటువంటి అభిమానమైన ప్రేమ అభిమానం అయిపోయింది.
నా మా నా కళ అంటే బాగా అభిమానం అండి. ఆయ్
అది మీకు ఎందుకంటే అంతర్లీనం అయిపోయింది మీలో.
నేను డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఎక్కడన్నా హార్మోనియం వాయిస్తున్నారు అనుకోండి, లారీ పక్కన పెట్టి అక్కడికి వెళ్ళి చూసి వెళ్తానండి.
అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కళ కళాకారులకు ఉన్నటువంటి కరెక్ట్.
ఆయ్ నాకంత పిచ్చండి ఈ కళ.
కరెక్టే.
ఆయ్
హ్మ్. అంటే ఏది ఏమైనప్పటికీ మన ప్రాచీన కళలను కాపాడాలనే మీ సదుద్దేశం అసలు చాలా ఆనందదాయకమండి.
ఆయ్ అవునండి. ఆయ్
ఎందుకంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన చరిత్ర గురించి వచ్చే రాబోయే తరాలకి అంతగా తెలుస్తుందని నమ్మకం అయితే లేదు.
ఆయ్ అవును, లేదండి.
కారణం ఏమంటే ఇప్పుడు వేరే వేరే మోజుల్లో పడి మన మన కంప్యూటర్ యుగం అయిపోయి మన చరిత్రను మర్చిపోయి అనవసరపు ఆహ్, ది అనవసరపు విషయాలకు పోతున్నారు.
అవునండి, కంప్యూటర్ యుగం అయిపోయి. ఏయ్ అవునండి. ఏ ఇప్పుడు ఎన్ని కంప్యూటర్లు వచ్చినా ఎన్ని విధానాలు వచ్చినానండి, గురువుగారు చెప్పిందే కరెక్ట్ అవుతుందండి.
అవును. అవును.
వాళ్ళు కంప్యూటర్లో చేసిన స్థాయి బాణీలు అన్నీ గురువుగారు చెప్పే వెళ్తాయండి అక్కడ రంగస్థలం మీద.
అవును. అంతే గదా! హ్మ్.
ఈ సినిమాలు ఉన్నాయండి, వాళ్ళు ఏదో రకంగా ఆడతారు, ఎట్లా చేస్తారు, వాళ్ళు మేకప్లు గేకప్లు ఇవన్నీ కరెక్టేనండి.
ఆ! అవును.
కానీ ఈ రంగస్థలం మీద పాడేవాళ్ళు దమ్ముగా ఉండి పాడాలండి.
హ్మ్. పాడాలి.
దీన్నే అసలైన కళాకారులు అని అంటారండి వీళ్ళని.
అంతే గదా! ఎందుకంటే వాళ్ళు సి సినిమా వాళ్ళంటే కేవలము స్టేజ్ మీద యాక్ట్ చేస్తారండి.
నాకు తెలిసినంత వరకు సార్. అవునండి, అవునండి, అవును.
స్క్రీన్ ముందు, కెమెరా ముందు. అయితే మీరు కంప్లీట్‌గా దీన్ని మీరు పూర్తిగా నేర్చుకొని మీలో అంతర్లీనం అయిపోయిన తరువాత మీరిక్కడ నాభిలోంచి పాడాలి.
నాభిలో నుంచి పాడాలండి, పాడాలండి.
అంటే ఇది చాలా కష్టతరమైనటువంటి సాధన.
కష్ట చాలా కష్టం సార్.
అంత ఈజీ అయితే కాదు.
కాదండి, కాదండి.
హ్మ్. ఏది ఏమైనప్పటికీ మీరు చాలా సంతోషం అండి ఆనంద్ గారు. మీరు ఎందుకంటే మన ప్రాచీన కళలను కాపాడాలని ఒక మంచి సదుద్దేశంతో ఆ!
అదే పట్టుదల సార్ నాది.
మీరు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే మీ కళ కూడా బాగా ఆహ్, హ్మ్. బాగా విరాజిల్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు సత్యహరిశ్చంద్రలో ఏ విభాగం నుంచి మీరు నేర్చుకుంటున్నారు?
సరిచ సత్యహరిశ్చంద్ర నాలుగు ఘట్టాలు సార్.
అవునండి.
ఫస్ట్ వ్యాట్ సీన్ అండి, అడవి సీను, వారణాసి సీను, కాటి సీన్ అండి.
హ్మ్. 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 ఓకే.
ఈ నాలుగు సీన్లలో వేట సీను, వారణాసి సీను, కాటి సీను పాడతానండి.
హ్మ్. ఓకే.
అడవి సీను ఆ అన్నయ్య గారు పాడతాడు ఆయన.
ఓకే. ఓకే. మీరు మొత్తం మూడు, మూడు సీన్లు మీరు పాడారు.
మూడు సీన్లు పాడతానండి. మూడు సీన్లో ఏ వేషమైనా పాడతాను సార్ నేను.
ఓకే. అలాగే మీ
అలా ఇలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వచ్చానండి.
ఓకే. ఓకే. Very good.
First నేను కాటి సీనే నేర్చుకునేవాడిని అండి.
ఆహా!
అది డివి సుబ్బారావు గారిని చూసిన తర్వాత నాకు ఒళ్ళు పులకరిచ్చేసేదండి.
హ్మ్.
ఆయన గాత్రం గౌళి గాత్రం అండి, మంచి టాలెంట్గా పాడేవాడు ఆయన.
అవునులెండి. హ్మ్. హ్మ్.
ఏంటి ఇంత దమ్ముగా పాడతాడు, మనం ఎందుకు పాడలేమని చెప్పేసి అదే నేర్చుకున్నాను sir first.
Okay. Very good. Very good.
ఆ తర్వాత మా గురువుగారు ఆనందం, ఈ వ్యాక్సిన్ కూడా నేర్చుకో, వారణాసి కూడా నేర్చుకో, బాగుంటాయి నీ గాత్రానికి అని చెప్పేసి అంటే మా గురువుగారి ద్వారా మళ్ళీ ఈ నేర్చుకున్నాను
అవునులెండి. హ్మ్. ఓకే. మొత్తానికైతే మీ సాధన అయితే చాలా బాగుంది. ఎందుకంటే మీ గురువుగారు గురువుగారు స్థానంలో ఉన్నారు, మీరు శిష్యుల స్థానంలోనే ఉండి మీ ప్రాక్టీస్ మేము మొన్న చాలాసేపు నెమరు వేసుకున్నాం కూడా మొన్న చూసిన తర్వాత.
ఆయ్.
ఆ విధమైనటువంటి కమాండింగ్ లేకపోతే గురువు శిష్యులు అనేది మరి నేర్చుకోవడానికి ఇబ్బందే ఉంటుంది.
నేను ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కడే వెళ్ళిపోయాడండి గురువుగారి దగ్గరికి.
కానీ అవునవునవును.
లేకపోతే గురువుగారిని వచ్చేయండి మీరు గురువుగారు అని ఉండండి.
ఓకే ఓకే,
ఏదో పాపం నాకు తగినంత ఆరికి ఇచ్చుకోవటం, ఆ పెట్రోల్ కానీ అది కానీ ఇది కానీ ఇచ్చి ఎక్కడి నుంచి యాభై కిలోమీటర్ల నుంచి మా దగ్గరికి వచ్చి మాకు పాఠం చెప్పి వెళ్తున్నారండి వారు.
అవునులేండి, అంతే అంతే అంతే, అవునండి. యాభై కిలోమీటర్ వచ్చి మేము అది చాలా గొప్ప విషయమేనండి. సరేనంటే మీ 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 మీరు నేర్చుకున్న సీన్ల నుంచి మీరు ఒక్కొక్క సీన్ నుంచి ఒక్కొక్క పద్యం లేదా ట్వంటీ డేస్ పద్యాలు మీకు ఏమనుకూలం అయితే అవి మీరు పాడి మన ప్రేక్షకులకు వినిపించండి.
అలాగే అండి, అలాగే సార్, అలాగే సార్, ఓకే సార్.
ఓకే అండి, రైట్.
ఏవి కష్టములట్లు నో పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు ఈ వారణాసి పదన్యాసి వారణాసి భవదురిత సాత్రమకరాసి వారణాసి స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ ఆ
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.